Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ సండే స్పెషల్ చికెన్ గోంగూర చికెన్ తయారు చేస్తున్నాను. ఇప్పుడు దీనికి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్న ఈ గోంగూర ఒక వంద గ్రాములు ఉంటుంది గోంగూర. గోంగూర శుభ్రంగా కడిగి స్టైనర్లో పెట్టాను. ఇది కూడా చికెన్ కూడా రెండు మూడు సార్లు కడిగి ఉప్పు నీళ్ళల్లో ఒక అరగంట నానబెట్టాను. ఇప్పుడు మనము ఈ చికెన్ గోంగూర ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని దానిలో ఆయిల్ వేద్దాం. ఆ ఆయిల్ హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కినాక కొంచెం జీలకర్ర, ఒక్క ఎండుమిరపకాయ తుంచేసాం. ఇప్పుడు దీనిలోకి ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర కాళ్ళు, కొంచెం కరివేపాకు వేసి వీటిని వేయించుదాం. ఈ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన దాకా వేపుదాం. ఈ ఉల్లిపాయలు తొందరగా వేగటానికి కొంచెము ఉప్పు వేసాం. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా వేగాక కొంచెం ఒక పావు స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని కూడా వేయించుదాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఒక్క టమోటా, కొంచెం మీడియం కంటే కొంచెం పెద్దది టమాటా, దాన్ని సన్న ముక్కలు కట్ చేసాము. ఇప్పుడు ఇది దీనిలో వేసి, ఇది స్టీల్ది కాటాన పక్కన మాడుతుందా, నేను సెగ సిమ్ములోనే ఉంచా. ఇప్పుడు ఇలా కలిపేసి మూత పెడదాం కొంచెం సేపు. టమాటాలు చక్కగా మెత్తగా అయిపోయిన దాకా మూత పెడదాం. రెండు పచ్చిమిరపకాయలు ముక్కలు ఇందాకే వేయాల్సింది, టమాటాలు వేయకముందే మర్చిపోయి, ఎప్పుడైనా వేయచ్చు. ఇంకా దీన్ని ఒకసారి కలుపుదాం. కలిపి మళ్ళీ మూత పెడదాం. చూడండి చక్కగా టమాటాలు ఉడికి ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనము చక్కగా కడిగి పెట్టుకున్న గోంగూర దీనిలోకి పెట్టేద్దాం. పెట్టేసి మూత పెడదాం. మూత పెట్టి సెగ సిమ్లోనే ఉంచితే ఒక్క నిమిషంలో చక్కగా మెత్తగా మగ్గిపోయిద్ది. అంతలోకి మనం చికెన్ పని చూద్దాం. ఇప్పుడు చికెన్ కోసం ఒక పాత్ర పెట్టాం కదా, దీంట్లో కొంచెం ఆయిల్ వేద్దాం. ఈ గోంగూర చికెన్ కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కినాక బిర్యానీ ఆకు, ఒక్కటి యాలక్కాయి, రెండు లవంగాలు, ఒక్క చిటికెడు షాజీరా, కొంచెం చెక్క, ఒక్క చిటికెడు కలోంజి గింజలు వేసి వేయించుదాం. ఇవి వేగినాక ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర కాడలు వేసేద్దాం. ఇప్పుడు ఇందాక కొంచెం గోంగూరలో వేసాం కదా, ఒక అర స్పూను ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. దీన్ని కూడా కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు చక్కగా అది వేగిపోయింది కదా, దీనిలో మనం చికెన్ వేసేద్దాం. చికెన్ వేసి బాగా కలుపుదాం. దీనిలోకి ఉప్పు వేద్దాం. మనం గోంగూరలో కూడా ఉప్పు వేయము, దీనిలోకి వేస్తే సరిపోద్ది. గోంగూరలో కూడా వేయలేదు కాబట్టి కొంచెం వేద్దాం. వేసి కలిపి మూత పెట్టేసేద్దాం. చక్కగా కలుపుదాము. ఇది గోంగూర కాబట్టి నేను స్కిన్తోనే తీసుకున్నా చికెన్. మీ ఇష్టం, స్కిన్ లేకుండా అయినా తీసుకోవచ్చు. కోడి కూడా కాల్చి ఇచ్చాడు. ఇంక ఇప్పుడు ఇలా కలిపేసాం కదా, దీనిలో మూత పెట్టి మన గోంగూర ఉడికింది, దాన్ని మెత్తగా మెదుపుకుందాం. చూడండి, గోంగూర చక్కగా ఉడికింది. దీనిలో ఇంకా ఏం వెయ్యం, ఇందులో మెదుపుదాం ఊరక. మెత్తగా ఉడికింది కదా, ఇలా గరిటతో ఎట్టంటే మెదిగిపోయిద్ది. చూడండి, చికెన్లో నీరంతా ఇంకిపోయి మనం వేసిన ఆయిల్ చక్కగా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు అప్పుడే ఉడకదు చికెన్, అది ఇంకా కొంచెం ఉడకాలి. ఉడికింది కానీ అంటే ఉప్పు నీళ్ళల్లో నానబెట్టటాన తొందరగా బాగా ఉడి ఉడికిపోయింది టంటనే. అది ఇప్పుడు దీనిలో కొంచెం నీళ్లు పోద్దాం. నీళ్లు పోసి మళ్ళీ మూత పెట్టి ఇంకా కొంచెం సేపు ఉడికిద్దాం. ఇప్పుడు దీనిలో కొంచెం ధనియాల పొడి వేసి కలుపుదాం. ఇలా కలిపేసి మనము మెత్తగా మెదిపి పెట్టుకోవాల గోంగూర. ఆ గోంగూరను కూడా వేసేద్దాం దీంట్లో. మీకు కావాలంటే గరం మసాలా అయినా వేసుకోవచ్చు, నేను వేయటం. నేను దానిలో రెండు కొంచెం చెక్క లవంగాలు అది ఆయిల్లో వేసాం కదా, అందుకని వేయటల్లా. ఇంక ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఆయిల్ పైకి తేలిందా ఉడికిద్దాం. ఉడికిచ్చి ఇంకా తీసుకొని తింటాము. సూపర్ ఉంటుంది, మంచి టేస్ట్గా ఉంటుంది చికెన్ గోంగూర. ఇంకా మూత పెట్టేసి సెగ సిమ్లో పెడదాము. కొంచెం సేపు ఉడికి ఆ గ్రేవీలో ఉప్పు కారం అంతా మనం ఏం వేయలేదు కదా గోంగూరలో, అదంతా గోంగూరకు బట్టి టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఉప్పు సరిపోకపోతే ఉప్పు చూసుకొని కొంచెం వేసుకోవటమే. కొంచెం సేపు చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి ఇప్పుడు మన చికెన్ గోంగూర రెడీ అయింది. ఇక గ్యాస్ కట్టేద్దాము. అసలు అద్దరిపోయిద్ది. మీకు కారం సరిపోయిద్దిలే, ఉప్పు కనుక చూసుకోండి. సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.